Hello viewers, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను ఎండు రొయ్యలు టమాటా కూర ప్రాసెస్ చూపించబోతున్నానండి. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన కర్రీ ఇది. సో ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చికెన్ మటన్ కంటే కూడా ఈ కర్రీతో తింటే చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. సో ఈరోజైతే నేను ఈ కర్రీని మీకోసమైతే ప్రాసెస్ చూపించబోతున్నాను. సో దీనికోసమైతే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలు స్కిప్ చేయకుండా ప్రాసెస్ మొత్తం చివరి దాకా చూడండి. అలాగే ఈ కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. సో దీనికోసం మనము ఎండు రొయ్యలను అయితే చక్కగా నీట్గా కడిగేసి ఒక 2-3 టైమ్స్ అయినా కడగాలండి. దీంట్లో ఇసుక ఉంటుంది. సో తర్వాత అయితే ఒక పావు కేజీ బాగా పండిన టమాటాలండి. నేనైతే నాటు టమాటాలని తీసుకున్నాను. సో ఒక పావు కేజీ తీసుకుని చక్కగా కట్ చేసుకుందామండి. అలాగే 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని, కొత్తిమీరని, అలాగే పచ్చిమిర్చి ఒక 3-4 తీసుకోండి. స్పైస్ ఉంటేనే బాగుంటుందండి. సో ఇప్పుడైతే మనం ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకైతే ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టినటువంటి ఈ ఎండు రొయ్యలను అయితే దీంట్లో వేసేసుకుందామండి. ఇవి కడిగేసినవి. సో దీంట్లో వేసేసి చక్కగా దీన్ని అయితే ఫ్రై చేసుకుందాము. దీంట్లో తడి ఉంటుందండి మనం కడిగినవి కదా. సో అందుకని చెప్పి చక్కగా మనం ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ ఉంటుందన్నమాట. కర్రీ అనేది నీచు వాసన అనేది పోతుంది. సో ఆ పచ్చి వాసన పోయేదాకా మనం చక్కగా ఈ విధంగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు ఒక్కసారైనా ఇది ట్రై చేసి చూడండి. ఎండు రొయ్యలు కూరగాయల్లో వేసుకుంటే బాగుంటుందండి. ఎస్పెషల్లీ టమాటాల్లో వేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుందన్నమాట. సో నాకైతే ఇష్టమైన కర్రీ ఇది. సో తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇంకా తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మొత్తం వేసేసుకుందాము. ఈ టమాటా ముక్కలు బాగా కలిసేదాకా మనం కలుపుకుందామండి. సో ఇప్పుడైతే మనం కొద్దిగా ఒక 2 మినిట్స్ దాకా అయితే దీన్ని కప్పేద్దామండి. సో మగ్గుతాయి అన్నమాట టమాటా ముక్కలు. తర్వాత దీంట్లో ఉప్పు, పసుపు, కారము మనకి టేస్ట్కి సరిపడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. సో నేనైతే కళ్ళుప్పు తీసుకున్నాను. మొత్తం కలిపేసేసుకుందామండి టమాటా ముక్కలకి పట్టేలాగా. అసలు ఆయిల్, అసలు ఈ స్మెల్ ఇప్పుడు ఎంత అద్భుతంగా ఉందంటే ఆ రొయ్యలు అనే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి అసలు. ఇప్పుడైతే మనం దీన్ని కూడా కప్పేద్దాము. వాటర్ ఇప్పుడు యాడ్ చేయట్లేదండి నేను. చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. సో ఇప్పుడైతే టమాటా ముక్కలు అనేవి పచ్చిగానే ఉంటాయి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి నేను. మీరైతే కొద్దిగా వాటర్ చూసి వేసుకోండి.
టమాటా ముక్కలు మునిగేదాకా అయితే నేను వేసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే దీన్ని చక్కగా కప్పేసేసి 10 మినిట్స్ దాకా మనం కుక్ చేసుకుందామండి. ఆయిల్ రిలీజ్ అయిద్ది అనమాట కర్రీ కంప్లీట్ అయిపోతే. సో ఈ విధంగా అనమాట. సో పర్ఫెక్ట్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. స్మెల్ కూడా అదిరిపోతుంది. ఈ టైంలో మనము చక్కగా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని అయితే దీంట్లో యాడ్ చేద్దామండి. ఖచ్చితంగా ఇలాంటి నీచు కూరలు అంటే మనం ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఏదైనా వండుతున్నప్పుడైతే తప్పకుండా కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది నీసువాసన ఉండదు. సో మంచిగా ఉంటుందన్నమాట కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి రెసిపీస్ని, ఇంకా టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీస్ని అయితే ఎప్పటికప్పుడు మీకు పోస్ట్ చేస్తుంటాను. సో దానికోసం అయితే మీరు బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుందండి. సో అంతేకాదు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్రతి వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching. Please do subscribe my channel.